సంక్షేమం, సంతోషం.
బత్తుల బలరామకృష్ణ గారు వచ్చిన తర్వాత నందరాడకి, గాదరాడకి, కనుపూరు రోడ్లు పనులు సక్రమంగా జరుగుతున్నాయి.
మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
ముందు బాగుండేది కాదు. బలరామకృష్ణ గారు వచ్చాక చాలా బాగా రోడ్డు స్ట్రాంగ్గా చేస్తున్నారు. ఇది ఎవరూ చేయలేని పనులు ఇవి. చాలా బాగా ఇది చేశారు పాపం ఆయన. ఆయన వచ్చాక చాలా బాగుంది, చాలా బాగా చేశాడు. ఎమ్మెల్యే గారు అయినందుకు ఆయన ఇలువ చూపెట్టాడు.
మంచి ప్రభుత్వం.
ఇంత ముందు అయితే మామూలు గోతులండి, ఇప్పుడు అంతా చాలా బాగుందండి. ఏ దగ్గరికి వెళ్ళినా కూడా దడ్డు లేదండి. మన బలరామకృష్ణ గారు అండి, ఆయన వచ్చాక ఏది చేసినా.
బలరామకృష్ణ గారు వచ్చాక బాగుందండి. ఈ రోడ్డు వేసాక కూడా గాదరాడ వెళ్ళాలన్నా, కనుపూరు వెళ్ళాలన్నా ఇబ్బంది ఉండలేదండి. నైట్ టైం గట్రా ఇబ్బంది పడేవాళ్ళం ఏ హాస్పిటల్కి వెళ్ళాలన్నా గట్రాని. ఇప్పుడైతే ఏ ఇబ్బంది లేదండి.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.